కొంపల్లి, మేడ్చల్ ప్రాంతాలు అత్యంత వేగంగా విస్తరిస్తున్నటువంటి ప్రాంతం ఇది. ఒక్క మాటలో చెప్పాలంటే డాక్టర్ల అడ్డగా మారింది ఇది. కొంపల్లి, సుచిత్ర ప్రాంతాలు డాక్టర్లకు అడ్డగా మారింది. ఇవాళ ఈ జడే హాస్పిటల్ ఈ కొంపల్లిలో మొట్టమొదటి రోబోటిక్ సర్జరీ ఫెసిలిటీ ఉన్నటువంటి హాస్పిటల్ ఇది. ఆంకాలజీ కావచ్చు, ఆర్థోపెడిక్ కావచ్చు, యూరాలజీ కావచ్చు, న్యూరాలజీ కావచ్చు, న్యూనాటాలజీ కావచ్చు, అన్ని అన్ని రకాల అత్యుత్తమైనటువంటి ఫెసిలిటీస్తో ఈ హాస్పిటల్ ఇలా ప్రారంభించబడ్డది. ఈ హాస్పిటల్లో దాదాపుగా ఇరవై ఇరవై ఐదు మంది డాక్టర్లు, స్పెషలిస్టులు ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. ఎనభై బెడ్ల సామర్థ్యం కలిగినటువంటి హాస్పిటల్. ఈ హాస్పిటల్ నడిపే వాళ్ళంతా కూడా డాక్టర్లే. రజనీ అశోక్ గారు ఈ హాస్పిటల్ చైర్మన్గా ఉన్నారు. శైలజ గారు, శ్రీహర్ష గారు, ప్రియదర్శిని గారు, అదేవిధంగా కౌసర్ కౌసర్ గారు. వారితో పాటుగా ఈ ప్రాంతంలోనే అనేక సంవత్సరాలుగా చిన్న హాస్పిటల్గా పెట్టి ఇక్కడ అవసరం ఉంది, ఇంక మరింత మెరుగైన వైద్య సేవలు, మరింత గొప్ప స్పెషాలిటీ సేవలు ఇక్కడ అందించాలన్నటువంటి భావనలో వీళ్ళంతా కలిసి పెట్టిండ్రు. ఇలా డాక్టర్లు కలిసి పెట్టినటువంటి హాస్పిటల్ కాబట్టి ఇది సంపూర్ణంగా అభివృద్ధి చెందాలని, ఈ ఈ డాక్టర్లు ఈ ప్రాంత ప్రజానీకానికి మంచి సౌకర్యాలు అందించాలని, పేదవాళ్లకు మధ్యతరగతి వాళ్ళకు కూడా అందుబాటులో ఉన్నటువంటి వైద్యం అందిస్తారని చెప్పి ఆశిస్తూ వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజానీకానికి ఈ గొప్ప సౌకర్యం అందినందుకు వారికి ధన్యవాదాలు.